మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తా ఒక పాట పాడుతుంది, పగడాల పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం? ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి? ఒక క్రైస్తవ మతస్థుడు, మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది? కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి
పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి 4 రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట అంతే.
సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న. సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాడిని నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు, మీకు కూడా తెలుదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? మన ఎల్లో బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మీకు ఒకటే పరిష్కారం సార్, యేసులాగే సిలువ, అప్పుడే పెరుగుతుంది మీ విలువ. Good night sir. కాదు, ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు? నిన్నంటే ఊరుకుంటావా? ఎవరికి పుట్టిన దానివే అంటే బీపీ వచ్చేసి మా నాన్న పేరు ముత్యాలో అని రయ్యని చెప్తావు ఎందుకని?
ఏమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తా ఒక పాట పాడుతుంది, పగడాల పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం? ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి? ఒక క్రైస్తవ మతస్థుడు, మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది? కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి తప్పడు. ఇశ్రాయేలు భార్యను అన్యులకు అప్పగిస్తానన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాడు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎలా రౌడీస్ ఎవరైనా ఉన్నాడా?
మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తా ఒక పాట పాడుతుంది, పగడాల పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం? ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి? ఒక క్రైస్తవ మతస్థుడు, మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది? కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి
మహాభారతము ఏం ఎథికల్గా ఉంటాయండి ఈ దిక్కుమాల. అసలు మీకు ఖురాన్ బైబిల్ రెండు నిమిషాలు చెప్పాలంటే బైబిల్ ఏం లేదు స్టోరీ, ఇది కాదని చెప్పానండి. దేవుడు అనేటటువంటి వాడు ఒక ఇద్దరిని పుట్టించాడు, ఒక ఆదాము అవ్వని పుట్టించాడు. పుట్టించి ఒక తోటలో వదిలేశాడు. అరే ఆ చెట్టుకి యాపిల్ పళ్ళు తినద్దురా అన్నాడు. పాము వచ్చి ఆ యాపిల్ పండు తిను బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అని చెప్పింది పాము అని సాతాను అంటారు వాళ్ళు.
అది జ్ఞానఫలం.
తినమంటే ఈ ఆదాము అవ్వ యాపిల్ పండు తిన్నారు. తిన్న తర్వాత ఇలా జ్ఞానం వచ్చింది. ఇదే స్టోరీ. జ్ఞానం వచ్చేసి అరే మనకు బట్టలు లేవు కదా అని చెప్పి బట్టలు వేసుకున్నారు. ఈ షికారికి పోయి వచ్చిన ఈ దేవుడు యెహోవా, అరే ఏంది నేను మీరు బట్టలు ఎందుకు వేసుకున్నారు, నేను మిమ్మల్ని దిగంబరంగా చేసిన కదా అంటే మీరు యాపిల్ తిన్నారు, సాతాను పాము మాట విన్నారు, సో మీకు జ్ఞానం వచ్చింది, నేను వద్దన పని చేశారు కాబట్టి ఈ రోజు నుంచి మీకు పుట్టిన సంతానం మొత్తం శాపగ్రస్తులు నరకానికి పోతారని చెప్పించి వెళ్ళిపోయాడు. 4000 సంవత్సరాల తర్వాత ఎక్కడో పడుకున్నప్పుడు నాకు మెలకువ వచ్చిందో గుర్తొచ్చిందో, అరే నేను ఆదాము అవ్వని చెప్పించిన మరి ఇలా పరిస్థితి ఏంది అని 4000 సంవత్సరాల తర్వాత ఈయనే ఒక ఆత్మరూపంలో మేరీని రేప్ చేసి మేరీకి గర్భం తెప్పించి యేసు అన్నాడు. ఈ యేసు అనేటటువంటి వాడిని కొట్టి తన్ని చంపేసి వాడి రక్తం కాచి వాడికి సిలువ వేశారు. అది నమ్మితే నువ్వు పరలోకం పోతావు. ఈ పిట్టకథ ఇది నమ్మకపోతే నువ్వు నరకం పోతావు. ఇంతే క్రిస్టియానిటీ.
అది కాదు, ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం ఒకటిని చంపితే వాడి రక్తం నీ పాపాన్ని కడిగిద్దేనంటే ఎట్లా నమ్ముతున్నా నేను?
ఇదే అండి స్టోరీ. అసలు దీంట్లో జ్ఞానం ఏంటి, ఆత్మ ఏంటి, నైతికత ఏంటి, ఏం లేదు. 4000 6000 సంవత్సరాల క్రితం ఇద్దరు పుట్టించాడు. అక్కడ నుంచి మనుషులు పుట్టారు. 2000 సంవత్సరాల క్రితం యేసును పుట్టించాడు. మళ్ళీ ఈయనే పుట్టించి వాడిని సిలువేసి చంపేశాడు. ఎవరు? మళ్ళీ యెహోవానే చంపే.
మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తా ఒక పాట పాడుతుంది, అక్కడ అలా పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం, ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి. ఒక క్రైస్తవ మతస్థుడు మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది. కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి
కూడా సృష్టి అయ్యా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కాలకం తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తా ఒక పాట పాడుతుంది, అక్కడ అలా పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం, ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి. ఒక క్రైస్తవ మతస్థుడు మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది. కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి
క్రైస్తవ సంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు.
మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తా ఒక పాట పాడుతుంది, అక్కడ అలా పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం, ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి. ఒక క్రైస్తవ మతస్థుడు మత బోధకుడు చనిపోతే ఆయనను ప్యారెట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది. కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి
ఎందుకు
విషయం మీరు మర్చిపోకండి.
కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకలు కొట్టారంటారు. ఆ 3 మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకోపోని చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ 2 చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు?
మేమేమంటున్నాం అంటే కేటీఆర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ ఆమె చెప్తారు ఒక పాట పాడుతుంది, తగ్గట అలా పగిడింది అని పాట పాడుతుంది. ఇదా మీ సంస్కారం? ఇదా మీ నీచమైనటువంటి బుద్ధి? ఒక క్రైస్తవ మతస్థుడు మత బోధకుడు చనిపోతే ఆయనను పైరట్ చేసుకుంటూ పాటలు పాడతారా? నువ్వు మీ బతుకుంటారా? ఇదా మీరు నేర్పించేది? కానీ క్రైస్తవ లోకం అలా కాదు. పర్మిషన్ తీసుకొని అందరు ప్రజలు రేపు శ్రీరామనవమి చక్కగా వాళ్ళందరూ నా శ్రీరామనవమిని కూడా పాల్గొని భిన్న మతాలు అందరూ కలిసి ఒక మత సామరస్యం చాటాలనుకున్నటువంటి క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పాస్టర్లని మీరు చంపాలని కంకణం కట్టుకున్నారు. దీనికి పూర్తి